ఇండస్ట్రీలో చాలా మంది మల్టీ టాలెంటెడ్ హీరోయిన్స్ ఉన్నారు. వారిలో ఆండ్రియా జెరెమియా ఒకరు. ఈ ముద్దుగుమ్మ నటి, గాయని, సంగీత స్వరకర్తగా దూసుకుపోతుంది. ఈ క్రేజీ బ్యూటీ ప్రధానంగా తమిళం, తెలుగు, మలయాళం సినిమాల్లో నటిస్తూ మరోవైపు గాయనిగా కూడా గుర్తింపు పొందింది. ఇండస్ట్రీలో చాలా మంది మల్టీ టాలెంటెడ్ హీరోయిన్స్ ఉన్నారు. వారిలో ఆండ్రియా జెరెమియా ఒకరు. ఈ ముద్దుగుమ్మ నటి, గాయని, సంగీత స్వరకర్తగా దూసుకుపోతుంది. ఈ క్రేజీ బ్యూటీ ప్రధానంగా తమిళం, తెలుగు, మలయాళం సినిమాల్లో నటిస్తూ మరోవైపు గాయనిగా కూడా గుర్తింపు పొందింది. 2005లో తమిళ చిత్రం కందా నాల్ ముదల్ ద్వారా నటిగా అడుగుపెట్టింది ఆండ్రియా జెరెమియా. కానీ ఈ ముద్దుగుమ్మకు గుర్తింపు తెచ్చిన చిత్రం 2007లో విడుదలైన Pachakili Muthucharam. ఈ సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది ఈ భామ. విశ్వరూపం 2013, తరమణి 2017, అవళ్ 2017, వడ చెన్నై 2018, అరణ్మనై 3 సినిమాలతో పాటు దళపతి విజయ్ నటించిన మాస్టర్ సినిమాలోనూ కనిపించి ఆకట్టుకుంది. ఈ చిన్నదాని నటనకు అందానికి ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇక ఈ అమ్మడు తెలుగులో ఒకే ఒక్క సినిమా చేసింది. నాగ చైతన్య, సునీల్ కలిసి నటించిన తడాఖ సినిమాలో మెరిసింది. ఈ సినిమాలో సునీల్కు జోడిగా కనిపించి ఆకట్టుకుంది. ఆ తర్వాత మరో తెలుగు సినిమా చేయలేదు. ఆండ్రియా సోషల్ మీడియాలో చురుకుగా ఉంటూ తన ఫోటోలు, సినిమా అప్డేట్లను పంచుకుంటుంది. ఈ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. గ్లామర్తో కుర్రాళ్ల మతిపోగొడుతోంది ఆండ్రియా.